ఉన్న పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ జనసేన పార్టీ పెట్టేటప్పుడు మాదొక సెక్యులర్ పార్టీ, చేగువేరా మాకు స్ఫూర్తి, భగత్ సింగ్ మాకు స్ఫూర్తి అన్నారు. తీరా ఇప్పుడు చేగువేరా పోయినాడు, భగత్ సింగ్ పోయినాడు, వీర సావర్కర్ మాకు స్ఫూర్తి అనే కాడికి వచ్చినాడు. దీన్నే ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి మారడం అంటే ఇదే. ఆయన కొంతమంది యూట్యూబర్లు ఆయన ప్రశ్నిస్తున్నారు, ఎవరు విమర్శించే పనిలే నిన్ను, నీ ఉపన్యాసాలు నీకే విమర్శ అని చెప్పేసి చెప్తున్నారు. ఆ మధ్య హిందీ భాష యొక్క పెత్తనాన్ని గురించి, కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి చేస్తున్న అన్యాయం గురించి రెండు వేల పంతొమ్మిదికి ముందు చాలా తీవ్రంగా పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారు. అదే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పూర్తి భిన్నంగా, దానికి పూర్తి రివర్స్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. మనిషి ఒకడే, ఒక ఐదేళ్ళకు ముందు, ఐదేళ్ళ తర్వాత పూర్తి భిన్నమైనటువంటి ఎట్లా ఎట్లా సాధ్యమవుతుంది అనేది కొంతమంది వేసే ప్రశ్న. ఇంకా దేశంలో గడిచిన పదేళ్ళ కాలంలో అంటే బీజేపీ నరేంద్ర మోడీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా తీవ్రమైన ప్రయత్నం బీజేపీ బీజేపీకి సంబంధించిన భావజాలం ఉండే రకరకాల సంస్థలు, అది ఆర్ఎస్ఎస్ పేరు మీద, బజరంగ్ దళ్ పేరు మీద, విశ్వ హిందూ పరిషత్ పేరు మీద అనేక రూపాల్లో, అయితే ఒకటి రెండు కాదు అనేక వందల సంస్థలు ఈరోజు మన దేశంలో ఒక భావజాలాన్ని ప్రచారం చేసే పనిలో ఉన్నాయి. ఇది ప్రమాదకరం అని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తుంది. ఎందుకని ప్రమాదకరం? భారత్ అనే ఒక భావన బ్రిటిష్ వారి రాకముందు లేదు. బ్రిటిష్ పాలనకు ముందు మన దేశం, మేమంతా భారతీయులం, మాది భారతదేశం అనే ఒక స్ఫూర్తి దేశమంతా లేదు. దేశంలో అనేక రకాల పాలన సాగించిన రకరకాల వాళ్ళు ఉన్నారు. ఇంకొక మాట చెప్పాలంటే మొఘళ్ళ కాలంలో దేశమంతా ఒక రాజకీయ, లేదా అశోకుడి కాలంలో దేశమంతా ఒక రాజకీయ, భారతదేశం అంతా ఒక దేశం అనే ఒక పరిపాలన సాగింది. కానీ ఆ మధ్యలో కూడా చాలా సంవత్సరాలు, వందల సంవత్సరాలు భారతదేశం భిన్నమైన పాలకుల భిన్నమైన వివిధ ప్రాంతీయ రాజ్యాలుగా లేదా జమీన్లుగా రాజ్యం సాగింది. మన వరకే మనం తీసుకుంటే విజయనగర పరిపాలన కింద చాలా కాలం మనం ఉన్నాం. విజయనగర రాజులు మనల్ని పరిపాలించారు. శ్రీకృష్ణదేవరాయలు మనందరికీ తెలుసు. అట్లా హైదరాబాద్ నైజాం నవాబు హైదరాబాద్ ప్రాంతం అంతా
డిగ్రీ కాలేజ్ అన్న ఇక్కడ మన
మొదట మనది కూడా మన ప్రాంతం కూడా హైదరాబాద్ నవాబు కింద ఉంది. అయితే బ్రిటిష్ వాళ్ళు నైజాం నవాబు కుదిరిన ఒప్పందంలో భాగంగా మన రాయలసీమ ప్రాంతం, ఆంధ్ర ప్రాంతం బ్రిటిష్ వాడి పాలన కిందకు వచ్చింది. హైదరాబాద్ నా- నిజాం నవాబు పాలన కొనసాగింది. అట్లే కర్ణాటకలో టిప్పు సుల్తాన్ భారతదేశం.